అర్చిష్మాన్. ఓం అర్చిష్మతే నమః. Vishnu సహస్రనామంలోని అర్చిష్మాన్ అనే నామం భగవానుడు దివ్య తేజస్సుతో ప్రకాశించేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా అర్చిష్మాన్ అనగా స్వయం ప్రకాశుడైన పరబ్రహ్మ. ఆయన జ్ఞానప్రకాశమే సమస్త లోకాలకు కాంతినిస్తుంది. ఆది శంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మజ్ఞానస్వరూపుడై అవిద్యా అంధకారాన్ని తొలగించే ప్రకాశతత్వమని వివరిస్తారు. సూర్యుని వంటి బాహ్య కాంతులు కూడా బ్రహ్మ ప్రకాశం వలననే ప్రకాశిస్తాయని అద్వైత భావన ఇక్కడ ప్రతిపాదించబడుతుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో అర్చిష్మాన్ అనగా భగవానుడు తన దివ్య తేజస్సుతో దుష్టశక్తులను దహించి భక్తుల హృదయాలలో జ్ఞానభక్తి దీపాన్ని వెలిగించే కరుణామయ స్వామిగా వివరించబడుతుంది. భక్తుని జీవితంలో అజ్ఞానాన్ని తొలగించి శుభమార్గాన్ని చూపించే దివ్య ప్రకాశ స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ఉద్ఘాటించబడుతుంది.
అర్చితః. ఓం అర్చితాయ నమః. Vishnu సహస్రనామంలోని అర్చితః అనే నామం భగవానుడు సదా దేవతలచే, ఋషులచే, భక్తులచే పూజింతబడేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా అర్చితః అనగా యజ్ఞాలు, ఉపాసనలు, స్మరణల ద్వారా ఆరాధింపబడే పరబ్రహ్మ స్వరూపం. అన్ని పూజలకు పరమలక్ష్యం ఆయనే. ఆది శంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మను ఉపాసించే సమయంలో నామరూపాల ద్వారా పూజ చేసినా తత్వజ్ఞానంలో అది నిర్గుణ బ్రహ్మలో లయమవుతుందని వివరిస్తుంది. పూజ అనేది చిత్తశుద్ధికి సాధనమని అద్వైత భావన ఇక్కడ ప్రతిపాదించబడుతోంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో అర్చితః అనగా భగవానుడు భక్తుల భక్తిపూర్వక ఆరాధనను స్వీకరించి ఆనందించే స్వామిగా వివరించబడుతుంది. చిన్న పుష్పం, నీళ్లు, ఆకులతో చేసిన పూజను కూడా ప్రేమతో స్వీకరించే కరుణామయ స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ప్రతిఫలిస్తోంది.
కుంభః. ఓం కుంభాయ నమః. Vishnu సహస్రనామంలోని కుంభః అనే నామం భగవానుడు సమస్త జగత్తును తనలో నిలిపి సంరక్షించే ఆధారస్వరూపుడని సూచిస్తుంది. తత్వార్థంగా కుంభః అనగా కుండలో జలం నిలిచినట్లుగా సృష్టి, స్థితి, లయాలన్నీ పరమాత్మలోనే నిలిచి ఉంటాయని భావం. ఆది శంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మను జగత్తుకు ఆధారమైన ఉపాధిగా భావించినా తత్వంగా బ్రహ్మ నిరుపాధిక, నిర్గుణమని వివరిస్తారు. కుంభ ఆకాశ దృష్టాంతంలాగా నామరూపాలు భేదంగా కనిపించినా సత్యం ఒక్కటే అన్న అద్వైత భావన ఇక్కడ స్పష్టమవుతుంది.
పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో కుంభః అనగా అమృత కుంభంగా అవతరించి దేవతలకు అమృతాన్ని ప్రసాదించిన స్వామిగా, అలాగే భక్తులకు కరుణ, క్షేమం, మోక్షాన్ని నింపే పూర్ణ స్వరూపుడిగా భగవానుని మహిమను వివరిస్తారు. భక్తుడు ఆశ్రయించినప్పుడు తన అనుగ్రహాన్ని పూర్ణంగా నింపే స్వామి స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ప్రతిఫలిస్తుంది.
విశుద్ధాత్మ. ఓం విశుద్ధాత్మనే నమః. విష్ణు సహస్రనామంలోని విశుద్ధాత్మ అనే నామం భగవానుడు సంపూర్ణంగా శుద్ధుడై ఏ విధమైన దోషములకు లోబడని పరమాత్మ స్వరూపుడని సూచిస్తుంది. తత్వార్థంగా విశుద్ధాత్మ అనగా మలినాలు, వికారాలు, అవిద్యా లేనివాడైన నిత్యశుద్ధ బుద్ధ ముక్త స్వభావం. ఆదిశంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మకు కర్మబంధాలు, అజ్ఞానదోషాలు లేవని, ఆయన సాక్షిరూపంగా శుద్ధ చైతన్యమేనని వివరిస్తుంది. జీవుడు ఆత్మజ్ఞానంతో తన స్వరూపాన్ని తెలుసుకున్నప్పుడు ఈ విశుద్ధ స్థితిని పొందుతాడని అద్వైత భావన ప్రతిపాదించబడుతుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో విశుద్ధాత్మ అనగా భగవానుడు స్వయంగా శుద్ధుడై ఉండడమే కాక భక్తులను కూడా తన అనుగ్రహంతో పాపరహితులుగా చేసి శుద్ధపరిచే కరుణామయ స్వామిగా వివరించబడుతుంది. శరణాగతుడైన భక్తుని అంతఃకరణాన్ని పవిత్రం చేసి మోక్షానికి నడిపించే స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ఉద్ఘాటించబడుతుంది.
విశోధనః. ఓం విశోధనాయ నమః. విష్ణు సహస్రనామంలోని విశోధనః అనే నామం భగవానుడు సమస్త మలినాలను తొలగించి శుద్ధి చేయువాడని సూచిస్తుంది. తత్వార్థంగా విశోధనః అనగా అజ్ఞానం, పాపం, వాసనల వంటి అంతఃకరణ మలినాలను నశింపజేసే పరబ్రహ్మ స్వరూపం. ఆదిశంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మజ్ఞానం అవిద్యను శోధించి నశింపజేస్తుందని వివరిస్తుంది. ఉపాసన, జ్ఞాన సాధనల ద్వారా చిత్తశుద్ధి పొందినప్పుడు జీవుడు తన నిజమైన ఆత్మస్వరూపాన్ని గ్రహిస్తాడన్న అద్వైత సిద్ధాంతం ఇక్కడ ప్రతిపాదించబడుతుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో విశోధనః అనగా భగవానుడు భక్తుల పాపాలను తన కరుణతో శుద్ధిచేసి వారిని శరణాగతి ద్వారా పవిత్రులుగా చేసే రక్షకస్వామిగా వివరించబడుతుంది. భక్తుని హృదయాన్ని శుద్ధపరిచి దివ్యగుణాలతో నింపే అనుగ్రహ స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ప్రతిఫలిస్తుంది.
అనిరుద్ధః. ఓం అనిరుద్ధాయ నమః. విష్ణు సహస్రనామంలోని అనిరుద్ధః అనే నామం భగవానుడిని ఎవ్వరూ ఆపలేరని, ఆయన సంకల్పం అప్రతిహతంగా నెరవేరుతుందని సూచిస్తుంది. తత్వార్థంగా అనిరుద్ధః అనగా దేశ కాల కారణ పరిమితులకతీతుడై స్వేచ్ఛాస్వరూపుడైన పరబ్రహ్మ.
ఆదిశంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మకు ఎటువంటి ప్రతిబంధకమూ లేదని, అవిద్యా సంబంధమైన నియమాలు ఆయనను స్పర్శించలేవని వివరిస్తారు. జగత్తు కార్యరూపంగా మారినా తత్వంగా బ్రహ్మ అప్రతిహత చైతన్యమేనన్న అద్వైత భావన ఇక్కడ స్పష్టమవుతుంది. పరాశరభట్టారుల వ్యాఖ్యానంలో అనిరుద్ధ అనగా భగవానుడు భక్తరక్షణ సంకల్పంలో ఎలాంటి శక్తి అడ్డుకాలేదని, ఆయన లీలలు, అవతారాలు దుష్టనిగ్రహ శిష్టపాలనకు నిర్బంధరహితంగా సాగుతాయని వివరిస్తారు. భక్తుడు శరణు కోరినప్పుడు ఏ అడ్డంకీ లేకుండా రక్షించే సర్వశక్తిమంతుడైన స్వామి స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ఉద్ఘాటించబడుతుంది.
అప్రతిరథః. ఓం అప్రతిరథాయ నమః. Vishnu సహస్రనామంలోని అప్రతిరథః అనే నామం యుద్ధంలో ఆయనను ఎదుర్కొని నిలబడగల శక్తి ఎవరికీ లేదని, భగవానుడు అపరాజితుడని సూచిస్తుంది. తత్వార్థంగా అప్రతిరథః అనగా శక్తి, జ్ఞానం, ఐశ్వర్యాలలో పరమోన్నతుడై ఎటువంటి ప్రతిబంధకానికి లోబడని పరబ్రహ్మస్వరూపం. ఆదిశంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మ అవిద్య, కర్మబంధాల వంటి శత్రువులచే ఓడించబడదని, సత్యజ్ఞానస్వరూపుడైన పరమాత్మ ఎల్లప్పుడూ విజేతగానే ఉంటాడని వివరిస్తుంది. అద్వైత దృష్టిలో అజ్ఞానంపై జ్ఞాన విజయం ఇక్కడ ప్రతీకాత్మకంగా ప్రతిపాదించబడుతుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో అప్రతిరథః అనగా భగవానుడు దుష్టశక్తులను ఎదుర్కొని సంహరించే అప్రతిహత వీరుడిగా, అలాగే భక్తుల పక్షాన నిలబడి వారిని సంసార శత్రువుల నుండి రక్షించే స్వామిగా వివరించబడుతుంది. భక్తుడు ఆశ్రయించినప్పుడు ఎవరూ ఎదురు నిలవలేని రక్షక శక్తి స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ఉద్ఘాటించబడుతుంది.
ప్రద్యుమ్నః. ఓం ప్రద్యుమ్నాయ నమః. Vishnu సహస్రనామంలోని ప్రద్యుమ్నః అనే నామం భగవానుడు అపార తేజస్సు శక్తితో ప్రకాశించేవాడని సూచిస్తుంది. తత్వార్థంగా ప్రద్యుమ్నః అనగా తన దివ్యశక్తి ద్వారా అజ్ఞానాన్ని దహించి జ్ఞానప్రకాశాన్ని విస్తరింపజేసే పరమాత్మ స్వరూపం. ఆదిశంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మ బ్రహ్మజ్ఞాన స్వరూపుడై అంతఃకరణంలో ఉన్న అవిద్యను నశింపజేసే ప్రకాశంగా వివరించబడుతుంది. ప్రద్యుమ్నత్వం అనేది చైతన్య ప్రకాశం ద్వారా అజ్ఞాననాశనాన్ని సూచిస్తుందని అద్వైత భావన స్పష్టమవుతుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో ప్రద్యుమ్నః అనగా వ్యూహావతారాలలో ఒకడైన ప్రద్యుమ్నుడిగా, సృష్టి వికాస కార్యాలకు అధిష్టాతృదేవుడై భక్తుల హృదయాల్లో భక్తి జ్ఞానాన్ని వికసింపజేసే కరుణామయ స్వామిగా వివరిస్తారు. భక్తుడి అంతఃకరణంలో శుభగుణాలను ఉద్భవింపజేసి మోక్షమార్గానికి నడిపించే దివ్యశక్తి స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ప్రతిఫలిస్తుంది. అమిత విక్రమః.
ఓం అమిత విక్రమాయ నమః. Vishnu సహస్రనామంలోని అమిత విక్రమః అనే నామం భగవానుని శౌర్యం, పరాక్రమం అపరిమితమని సూచిస్తుంది. తత్వార్థంగా అమిత విక్రమః అనగా దేశ, కాల పరిమితులకు లోబడని అపార శక్తి కలిగిన పరబ్రహ్మ స్వరూపం. సృష్టి, స్థితి, లయ కార్యాలు ఆయన విక్రమ ప్రకాశాలే అన్న భావన ఇక్కడ ప్రతిపాదించబడుతుంది. ఆదిశంకరాచార్యుల భాష్యంలో ఈ నామం బ్రహ్మ అప్రతిహత శక్తితో అవిద్యను, కర్మబంధాలను అధిగమిస్తాడని వివరిస్తుంది. జగత్తులో కనిపించే శక్తులన్నీ తత్వంగా బ్రహ్మ విక్రమం యొక్క ఆభాసాలేనన్న అద్వైత భావన ఇక్కడ ప్రతిపాదించబడుతుంది. పరాశర భట్టారుల వ్యాఖ్యానంలో అమిత విక్రమః అనగా వామన, త్రివిక్రమ అవతారాలలో అపరిమిత పరాక్రమాన్ని ప్రదర్శించి లోకాలను రక్షించిన స్వామిగా భగవానుని మహిమను వివరిస్తారు. భక్తుల పక్షాన నిలబడి ఎవరూ అడ్డుకోలేని శక్తితో వారిని సంరక్షించే పరమవీర స్వరూపమే ఈ నామంలో ప్రధానంగా ఉద్ఘాటించబడుతుంది.